అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా విజయం సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం తన మీద తనకి నమ్మకం ఉండటం. దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. విజయానికి చాలా రకాలైనటువంటి ఫార్ములాలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఎవరు ఏ ఫార్ములాని ఫాలో అయినా సరే ఒక ప్రధానమైనటువంటి క్వాలిటీ ఏంటంటే తన మీద తనకి నమ్మకం ఉండటం, విశ్వాసం ఉండటం. ఇది చాలా ప్రధానమైనటువంటి కారణం. ఏ మనిషి అయినా ఎవరినైనా గెలవాలన్నా, దేన్నైనా గెలవాలన్నా మొట్టమొదట తనని తాను గెలవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. తనను తాను గెలవడం అంటే అర్థం ఏంటి? తనలో ఉన్నటువంటి నైపుణ్యాలని పెంచుకుంటూ, తనలో ఉన్నటువంటి లోపాలను తగ్గించుకుంటూ, మొట్టమొదట ప్రతి మనిషికి తను తాను నచ్చాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నచ్చే విధంగా మార్చుకోవాల్సినటువంటి అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంది. అంటే మనం కూర్చొని ఆలోచిస్తే నాలో ఉన్నటువంటి నాకు నచ్చినటువంటి అంశాలేంటి, ఏ క్వాలిటీస్ నాకు నచ్చుతున్నాయి నాలో, ఏమి నచ్చట్లేదు అని గనక కూర్చొని విశ్లేషణ చేసుకోగలిగితే, తనను తాను అసెస్ చేసుకోగలిగితే తనలో ఉన్నటువంటి బలాలేంటో, తనలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటో తనకు అర్థమవుతాయి. ఎప్పుడైతే ఈ అసెస్మెంట్ చేసుకోగలిగారో తనలో ఉన్నటువంటి ఆ బలాలని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు, తనలో ఉన్నటువంటి ఆ బలహీనతలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఇది బలాలు బలహీనతలు అంటే ఫిజికల్గా సంబంధించినటువంటి అంశాలు కాదు. ఫిజికల్గా బలంగా ఉన్నామా బలహీనంగా ఉన్నామా నీకు తెలుస్తుంది, బయట వాళ్ళకు కూడా తెలుస్తుంది. నువ్వు మానసికంగా బలంగా ఉన్నావా లేదా, నీలో ఉన్నటువంటి క్వాలిటీస్ అన్నీ నీ ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి క్వాలిటీసేనా, లేదా నీ ఎదుగుదలని నివారించేటటువంటి క్వాలిటీస్ ఏవైతే నీలో ఉన్నాయో నువ్వు ఐడెంటిఫై చేసుకోగలిగి దాన్ని సరి చేసుకోగలిగినటువంటి ప్రయత్నం చేయాలి. ప్రధానంగా మనిషి తన మీద తనకి నమ్మకం లేకపోవడానికి ఒక కారణం ఏంటంటే విపరీతమైనటువంటి భయం. ఏది చేయాలన్నా భయం, ఏది కొత్త పని మొదలు పెట్టాలన్నా భయం, ఎవరితోనైనా మాట్లాడాలని అంటే భయం. ఏంటి భయం? ఫెయిల్యూర్ అవుతానేమో అనేటువంటి భయం, నేను చేయలేమో చేయలేనేమో అనేటువంటి ఒక భయం. ఈ భయాన్ని మనం ఖచ్చితంగా విడిచిపెట్టాలి.
ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, నేను ఈ పని చేస్తే కామెంట్ చేస్తారేమో, లేదా నన్ను నలుగురు చూసి నవ్వుతారేమో, ఈ భయాలని ఎవరైతే పక్కన పెట్టి తనను తాను నమ్ముకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. తన యొక్క ఐడెంటిటీని చెప్పుకోవడానికి కూడా చాలామందికి భయంగా ఉంటుంది. తన ఏంటో, తన పరిస్థితులు ఏంటో, తను ఏం పని చేస్తున్నాడో, దీనికి కూడా సిగ్గుపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నువ్వు చేస్తున్నటువంటి పని ఏదైనా సరే ధైర్యంగా చెప్పుకోవాలి. ఎందుకంటే నువ్వే చెప్పుకోవాలి నీ పని ఏంటో, నీ ఆర్గనైజేషన్ ఏంటో, నువ్వు చేస్తున్నటువంటి వృత్తి ఏంటో, నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారం ఏంటో చెప్పుకోవడానికి ఏంటి సిగ్గు? ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆ ధైర్యం మనకు రావాలి. ఏ పని మొదలు పెట్టాలన్నా ధైర్యంగా ముందడుగు వేయగలిగినటువంటి ఆ పరిస్థితి ఉండాలి. అది రావాలని అంటే మొట్టమొదట నిన్ను నువ్వు నమ్ముకోవాలి, నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు గౌరవించుకోవాలి, నీ వృత్తిని నువ్వు గౌరవించుకోవాలి, నీ ఉద్యోగాన్ని నువ్వు గౌరవించుకోవాలి, నీ వ్యాపారాన్ని నువ్వు గౌరవించుకోవాలి, నీ ప్రవృత్తిని నువ్వు గౌరవించుకోవాలి. ఈ నమ్మకం అనేది మనిషి ఎవరైతే తెచ్చుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. సో గెలుపులో ఈ నమ్మకం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. కానీ మనం ఎంతసేపు ఎదుటి వ్యక్తులకి గౌరవం ఇవ్వడానికి చూస్తాం. ఏ చిన్న పని అవసరమైనా ఎదుటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అడిగి వాళ్ళు ఇవ్వగలుగుతారు, వాళ్ళు చేయగలుగుతారని నమ్ముతాం. కానీ మనం అది చేసేటటువంటి ధైర్యం చేయం. ఒక్కసారి మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఎవరినైనా ఏదైనా విషయంలో నువ్వు సలహా అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఆ సలహా ఏదైతే ఉందో అది నీకు తెలియందా అంటే ఖచ్చితంగా నీకు కూడా తెలుసు. కానీ నీ మీద నీకు నమ్మకం లేక ఎదుటి వ్యక్తి చెప్పి ఆ ఎదుటి వ్యక్తి చెప్పిన దాన్ని ఆచరించడానికే చాలామంది ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. అంటే కారణం ఏంటి? ఇది కరెక్ట్ అవునా కాదా, ఇది చేసేస్తే ఏదన్నా అవుతుందేమో అనేటువంటి ఒక భయం. ఆ పక్క వాళ్ళు చెబితే వాళ్ళ మీద నమ్మకం నీకు, అది పూర్తి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ గెలవాలి అని అంటే నిరంతరం ఎవరో ఒకరు మనకు తోడుగా ఉంటారని, ఏది ఏ సమస్య వచ్చినా సరే ఎవరో ఒకరిని అడిగి దానికి సలహా తీసుకుని చేయాలనేటువంటి ఆలోచన కనుక మనలో ఉంటే ఎప్పటికీ మనం ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కారణం ఏంటంటే కొన్ని నిర్ణయాలు వెంట వెంటనే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడం కూడా ఏ సమయంలో తీసుకోవాలో ఆ సమయంలోనే తీసుకోవాలి. సమయం దాటిపోయిన తర్వాత నువ్వు నిర్ణయం తీసుకున్నా సరే దానివల్ల సరైనటువంటి సక్రమైనటువంటి ఫలితం వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు విశ్వసించుకో, నీ సామర్థ్యాలని నువ్వు ఖచ్చితంగా నమ్మాలి, నీలో ధైర్యాన్ని తెచ్చుకోగలగాలి, నీ బలాల్ని నువ్వు నమ్ముకోగలగాలి. అయితే ఈ నమ్మకం రావటానికి ఏంటి అని అంటే నీ జీవితంలో జరిగినటువంటి సంఘటనలనే నువ్వు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదో ఈ గతంలో వచ్చినటువంటి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నువ్వు పరిష్కరించుకున్నటువంటి తీరు, లేదా ఆ రోజు నువ్వు ఎవరైనా సలహా తీసుకొని చేసినప్పుడు నువ్వు సక్సెస్ అయినప్పుడు ఆ సక్సెస్ని నువ్వు కూడా ఎంజాయ్ చేయాలి తప్పించి వాళ్ళు చెప్పారు కాబట్టి ఇలా జరిగింది, వాళ్ళు సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఇలా జరిగింది, కృతజ్ఞత ఉండటం మంచిదే. కానీ జీవితాంతం కూడా ఎవరో ఒకరి మీద ఆధారపడిపోయి బ్రతకాలనేటువంటి ఆలోచన కూడా మనిషికి మంచిది కాదు. కాబట్టి చాలామంది లేనిది ఏంటి అని అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడం. మనందరం కూడా చాలామంది కౌన్సిలర్ దగ్గరికి వెళ్తూ ఉంటాం, సమస్య వస్తూ ఉంటే కౌన్సిలింగ్ ఏమని మనం అడుగుతాం, ఈ ఇలా ఉంది నా పరిస్థితి అని చెప్తారు వాళ్ళు. నువ్వు ఇలా భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి, నిన్ను నువ్వు నమ్మాలి, విశ్వసించాలి, ఇవన్నీ చెప్తారు. కానీ ఆచరించేది ఎవరు? ఖచ్చితంగా నువ్వే ఆచరించాలి. ఇవన్నీ మనకు తెలియనివా అంటే ఖచ్చితంగా తెలిసినవే. కానీ నువ్వు భయస్థుడు అయి ఉండి ఏదన్నా చేయాలి అని అంటే ఓడిపోతానేమో, తప్పు నిర్ణయం తీసుకుంటానేమో, తప్పుడుగా ఆలోచిస్తున్నానేమో అనేటువంటి ఆ నమ్మకం నీ మీద నీకు లేకపోవటం వల్లే ఈ సమస్యలన్నిటికీ కారణం. కాబట్టి మీ మీద మీరు నమ్మకం ఉంచండి. మొట్టమొదట మీరు చేయాల్సింది ఏంటంటే నీతో నువ్వు సమయాన్ని గడుపు, నువ్వేంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చెయ్యి, నీలో ఉన్నటువంటి ఆ స్కిల్స్ని నువ్వు ఐడెంటిఫై చేసుకో. ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి స్కిల్స్ని కనుక నువ్వు ఐడెంటిఫై చేసుకోగలిగావో ఆ రోజే నువ్వు సరైనటువంటి లక్ష్యాన్ని నీకున్నటువంటి సామర్థ్యాలకు అనుగుణంగా పెట్టుకోగలుగుతావు. అలా కాకపోతే నీ సామర్థ్యాలు నాకు తెలీదు, నువ్వు నన్ను సలహా అడిగితే నేనేదో సలహా ఇస్తాను, ఆ నైపుణ్యాలు దురదృష్టవశాత్తు నీలో లేకపోతే జీవితంలో నువ్వు చాలా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎవరైనా సరే గోల్ సెట్ చేసుకునేటప్పుడు లేదా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకునేటప్పుడు ఈ అసెస్మెంట్ అనేది చేసుకోగలగాలి. నిన్ను నువ్వు నమ్మాలి. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని మార్చేటటువంటి పరిస్థితి ఉండదు. మారాలి అని అంటే నీకు నువ్వుగానే మారాలి. బయట వ్యక్తులు ఎవరైనా సరే సూచనలు, సలహాలు ఇస్తాము, గైడెన్స్ ఇస్తాము తప్పించి ఆ గైడెన్స్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి బాధ్యత ఎవరిది అని అంటే ఎవరైతే మారాలనుకుంటున్నారో, ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో వాళ్ళే మార్చుకోవాలి, వాళ్ళే దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మొట్టమొదట గెలవాలి అని మీరు భావించినప్పుడు మీ గురించి మీరు అంచనా వేసుకోండి, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ని పెంచుకోండి, నమ్మకాన్ని పెంచుకోండి. మీరు మిమ్మల్ని బిలీవ్ చేయలేకపోతే ఇంకెవరు కూడా చేయరు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఎవరైతే నమ్మకంగా ఉంటారో, చాలామంది అనుకుంటారు, అనుకరిస్తూ ఉంటారు ఎదుటి వాళ్ళని పోల్చుకొని, నేను వాళ్ళకలా ఉండాలి, వీళ్ళకలా ఉండాలి, వాళ్ళకలా చేయాలని. అది ఎట్టి పరిస్థితుల్లోనూ అది అంత సాధ్యమయ్యేటటువంటిది కాదు, అది కరెక్ట్ కూడా కాదు. కారణం ఏంటంటే ఎవరినైనా ఎవరైనా అనుకరిస్తే దాన్ని అనుకరణ అంటారు తప్పించి నీ అంతటా నువ్వు చేసిందని అనరు, దాన్ని జెరాక్స్ కాపీ అని అంటారు. కాబట్టి అలా కాకుండా నువ్వు వేరే వాళ్ళ తయారవ్వడం అనేది కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకత ఉండేలా స్ఫూర్తి తీసుకో, తప్పేం లేదు. కానీ యాజ్ it is వాళ్ళు ఎలా చేశారో అలాగే చేయటానికి వాళ్ళ సామర్థ్యాలు వేరు, నీ సామర్థ్యాలు వేరు, వాళ్ళు వేరు, నువ్వు వేరు అనేటువంటి వాస్తవాన్ని గమని ఎవరికి వాళ్ళు యూనిక్ ఇక్కడ.
ఎవరి నైపుణ్యాలు వాళ్ళ, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది. ఏ ఒక్కరిది ఒకేలా ఉండదు నైపుణ్యాల విషయంలో కానీ, వ్యక్తిత్వం విషయంలో కానీ, సామర్థ్యాల విషయంలో కానీ. అందుకని నువ్వు స్ఫూర్తిగా తీసుకో, గెలిచినటువంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకో, కష్టపడి ఎదిగినటువంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకో. వాళ్ళకలాగా నువ్వు కూడా కష్టపడాలనేటువంటి ప్రయత్నం చేయ తప్పించి వాళ్ళకలాగే నేను తయారవ్వాలనేటువంటి ఆలోచన మాత్రం ఉండకుండా నీకు నువ్వుగా తయారయ్యే ప్రయత్నం చేయి. నీకంటూ ఒక విజయం ఉండేలా, నీకంటూ ఒక చరిత్ర ఉండేలాగా నువ్వు ప్రయత్నం చేసి ఇన్నోవేటివ్గా ఆలోచించి క్రియేటివ్ థింకింగ్తో కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ప్రయత్నం అనేది మనిషి చేయాలి. నిరంతర ప్రయత్నం ఒక్కటే విజయానికి మార్గం. అట్ the same time కష్టపడితే ఖచ్చితంగా విజయం అనేది దాని అంతటా అదే వస్తుంది. ఈ కష్టపడాలన్నా ప్రయత్నం చేయాలన్నా మొట్టమొదట నీలో భయాల్ని పక్కకు తోసి నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకోగలిగితే ఖచ్చితంగా విజయం సాధ్యం అవుతుంది. కాబట్టి ఈ ప్రయత్నాలన్నీ కూడా మీ జీవితాలు కూడా చేస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.